గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు సార్ సింగరేణికి సంబంధించి చెమట చుక్కలకు తర్ఫీదు అనే కార్యక్రమాన్ని, ఒక పథకాన్ని ఈరోజు వారి చేతుల మీదుగా ఆవిష్కరించి ప్రారంభిస్తారు. దాంతోపాటు దానికి సంబంధించిన చెమట చుక్కలకు తర్ఫీదు అనే పథకానికి సంబంధించిన లోగోను కూడా ఆవిష్కరిస్తారు. దీంట్లో వేదికపై ఉన్న కేశవరావు సార్, సెక్రటరీ గారు అండ్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సార్, మిగతా జెన్కో డైరెక్టర్లు అందరికీ మరొకసారి స్వాగతం. దీనివల్ల ఏంటంటే చెమట చుక్కలు, చెమట మీన్ కార్మికులు, వాళ్ళ చుక్కలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి శిక్షణ. ఇప్పుడు సింగరేణిలో కార్మికుల పిల్లలు కార్మికులుగానే మిగలకుండా, మరీ చిన్న ఉద్యోగాలను ఉండకుండా, నిరుద్యోగులుగా మిగిలిపోకుండా వారికి ఉన్న ఉన్నత విద్య, ఉపాధి అవకాశాలు, అలాగే అంతర్జాతీయంగా అంతర్జాతీయంగా ఉన్న విద్య ఉపాధి అవకాశాల పైన అవగాహన కల్పించేందుకు ఈ పథకంని గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల సూచన సలహాలతో దీన్ని రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాము వారి జీవితాల్లో, సింగరేణి కార్మికుల పిల్లల జీవితాల్లో మంచిగా వెలుగు నింపుతున్న ఆశిస్తున్నాము.
విద్యా ఉపాధి అవకాశాలపై అవగాహన కోసం కోలసులు కోల్ బెడ్ నుంచి ఖండాంతరాలకు వెళ్ళాలి. సింగరేణి ఉద్యోగుల పిల్లలతో పాటు సింగరేణి విద్యార్థులకు కౌన్సిలింగ్, కోచింగ్ అండ్ విదేశీ విద్యా ఉద్యోగ అవకాశాల శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేని ద్వారా ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు వారికి ధన్యవాదాలు.
గారు and C M D Singareni Collieries Balaram గారు అండ్ అదర్ రెస్పెక్టెడ్.